Jana Sena పార్టీలో మొదటి నుంచి కీలకంగా ఉండి జనసేన పార్టీలో Pawan Kalyan కంటే కూడా ప్రజల్లో యాక్టివ్గా ఉన్న నేత ఎవరు అంటే ఆ పార్టీకి సంబంధించి విజయవాడ వెస్ట్కి సంబంధించిన పోతిన మహేష్. చివరికి ఆయన కూడా టికెట్ రాకపోయేసరికి తీవ్రంగా బౌస్ట్ అయ్యారు. తాను Pawan Kalyan శుతిమెత్తగా చాకిరీ బండకేసి ఉతికి పిండి ఆరేశాడు. అండ్ ఆ క్రమంలో జనసేన పార్టీకి రాజీనామా చేసుకుంటూ వెళ్తూ వెళ్తూ బహుశా ఆ పార్టీలో ఉండగా చివరి కోరిక అనుకున్నారేమో జనసేన పార్టీలో అంటున్నా. ఆయన జనసేన పార్టీలో ఉండగా చివరి కోరిక అనుకున్నారేమో, Pawan Kalyan గారు నా కోరిక తీర్చండి, రేపు పిఠాపురంలో ఉగాది పండుగ, ఆ ఉగాది పండుగకి గృహప్రవేశం చేస్తున్నావు కదా, భార్యతో కలిపి సతీ సమేతంగా ఎవరైనా గృహప్రవేశం ఆ విధంగా చేస్తారు కాబట్టి నీవు కూడా సతీ సమేతంగా గృహప్రవేశం చేసి నా కోరిక తీర్చు అని చెప్పి అడిగారు. సో ఇది రకరకాల చర్చకు కారణమైంది. మరి ఆ రకరకాల చర్చ ఏంటి అన్నది నేను మళ్ళీ విపులంగా మీకు విశదీకరించి చెప్పాల్సిన అవసరం లేదనుకుంటాను, ఎందుకంటే మీరు చాలా తెలివైన వాళ్ళు కాబట్టి. సో ఈ క్రమంలో సరే పోతిన మహేష్ అదే పనిగా కోరిక అన్నారు, దాని మీద ఒక చర్చ పెట్టారు. ఈరోజు Pawan Kalyan గారు నిజంగానే సతీ సమేతంగానే పిఠాపురంలో గృహప్రవేశం చేస్తారు అని చెప్పి చాలామంది అనుకున్నారు. జనసేన పార్టీ కార్యకర్తలు కూడా కొందరు పాపం ఆ విధంగా పోస్టులు కూడా పెట్టారు. ఏం లేదు, పోతిన మహేష్ కోరిక తీర్చలేదు. జనసేన పార్టీకి సంబంధించిన కొందరు కార్యకర్తల అభిమానులు వాళ్ళ కోరిక కూడా ఏమీ తీర్చకుండానే Pawan Kalyan గారు అయితే గృహప్రవేశం చేశారు. అంతకుముందు పిఠాపురంలోనే ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఉగాది పంచాంగం లాంటిది ఉంటే ఆ కార్యక్రమంలో పాల్గొని పిఠాపురం tdp ఇన్ఛార్జిగా ఉన్న వర్మతో కలిసి అక్కడ ఉగాది ఆ పంచాంగం కార్యక్రమంలో పాల్గొని ఆ తర్వాత అక్కడి నుంచి నేరుగా కొత్తగా తాను రెంట్కు తీసుకున్నటువంటి ఇల్లు, రెండు 1 రూపాయనంట, ఆయన నాగేశ్వరరావు అని చెప్పి ఆయన నా కిరాయి వద్దు, నేను Pawan Kalyan గారి అభిమాని అన్నారట. ఈరోజు కూడా ఆ గృహప్రవేశం సందర్భంగా Pawan Kalyan గారు మాట్లాడుతూ మాట అన్నారు, నాగేశ్వరరావు 2 సంవత్సరాల క్రితమే నన్ను పిఠాపురం నుంచి పోటీ చేయండి అని చెప్పి ఆ కుటుంబం నన్ను అడిగింది. అప్పుడు నేను పెద్ద సీరియస్గా తీసుకోలేదు, కానీ ఇప్పుడు తీసుకున్నా, అందుకే పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నాను అని చెప్పి తన కొత్త ఇంటి గృహప్రవేశాన్ని అయితే చేశారు. సో దగ్గరలోనే హెలికాప్టర్ ల్యాండ్ అవ్వడం కోసం ల్యాండింగ్ కూడా ఏర్పాటు చేశారు. సో Pawan Kalyan గారు నేరుగా హైదరాబాద్లో ఎక్కచ్చు, పిఠాపురంలో దిగచ్చు, అదే ఆ ల్యాండింగ్లో అక్కడి నుంచి ఇంటికి పోవచ్చు, కాసేపు ఫ్రెష్ అయ్యి ఆడ ఉన్న జనసేన వాళ్ళతో మాట్లాడి ప్రచారానికి వెళ్ళొచ్చు, మళ్ళీ సాయంత్రానికి ఆడికి హెలికాప్టర్ ఎక్కచ్చు.
హైదరాబాద్లో దిగచ్చు, మళ్ళీ పొద్దున హైదరాబాద్లో ఎక్కచ్చు, ఇక్కడ దిగచ్చు, మళ్ళీ సాయంత్రం పిఠాపురంలో ఎక్కచ్చు, హైదరాబాద్లో దిగచ్చు. బ్రహ్మాండంగా ఒక కంఫర్ట్ దారి అయితే ఏర్పాటైంది. అక్కడ ఇల్లు కూడా రెడీ అయిపోయింది. ఇక Pawan Kalyan ఎన్నికల ప్రచారం సీరియస్గా చేయడం ఒకటే మిగిలిందబ్బా.